సెప్టెంబర్ 13 నుండి మనకు నెట్ఫ్లిక్స్లో అందుబాటులో ఉంటున్న మూవీ SECTOR 36. ఈ మూవీ తెలుగులో కూడా అందుబాటులో ఉంటుంది. మూవీ రన్ టైం వచ్చేసి 2 hours 5 minutes ఉంటుంది. ఈ మూవీలో ఉన్న స్టోరీ అయితే రియల్ సంఘటనలు ఆధారంగా చేసుకుని తీయడం జరిగింది. ఈ మూవీ థ్రిల్లర్, క్రైమ్, సస్పెన్స్గా సాగుతుంది. ఈ మూవీలో రెండు సీన్స్ కొంచెం ఫ్యామిలీతో చూడదగిన విధంగా ఉండవు, మరీ ఎక్కువగా ఏమీ ఉండదు. అవి జస్ట్ స్కిప్ చేస్తే సరిపోతుంది. మిగతా సినిమా అంతా కూడా మన ఫ్యామిలీతో కలిసి కూడా చూడవచ్చు. మెయిన్గా ఈ మూవీ అయితే థ్రిల్లర్ ఇష్టపడే వారికి మాత్రం బాగా కనెక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ మూవీలో థ్రిల్లర్ సీన్స్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందా అనే క్యూరియాసిటీని చూసే ప్రేక్షకుడికి ఈ మూవీ అయితే కలిగిస్తుంది. అదేవిధంగా ఈ మూవీలో క్రిమినల్గా చేసిన వ్యక్తి క్యారెక్టర్ అయితే చాలా బాగుంటుంది. తన యాక్టింగ్ అయితే సూపర్ అని చెప్పవచ్చు. క్రైమ్ థ్రిల్లర్గా సాగే ఈ మూవీ ఎలా ఉందో అనే విషయం తెలుసుకునే ముందు మన ఛానల్ని ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో వారు వెళ్ళి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి కాస్త నాకు సపోర్ట్ చేసేయండి. కథలోకి వెళ్ళిపోతే ముంబైలో ఒక మురికివాడ ఉంటుంది. అక్కడే SECTOR 36 అని ఒక బస్తీ ఉంటుంది. ఆ బస్తీలో ఉన్న చాలా మంది చిన్న పిల్లలు మిస్ అవుతూ ఉంటారు. ఇక ఈ కేసుని పోలీస్ ఆఫీసర్స్ ఇన్వెస్టిగేషన్ చేస్తాడు. ఇక ఆ పిల్లలు ఎలా మిస్ అవుతారు, దానికి గల కారణం ఏంటి, ఈ పోలీసులు ఈ కేసును ఏ విధంగా సాల్వ్ చేస్తారు, ఆ క్రిమినల్ని ఏ విధంగా పట్టుకుంటారు అని తెలియాలంటే మీరు తప్పకుండా ఈ మూవీని అయితే నెట్ఫ్లిక్స్లో సెప్టెంబర్ 13 నుండి చూడాల్సిందే. ఈ మూవీలో మెయిన్గా ఒక చిన్న క్రైమ్ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. కానీ ఆ క్రైమ్స్ చేసే వ్యక్తికి సంబంధించిన సీన్స్ ఉంటాయి. ఆ సైకో కిల్లర్ అతనికి సంబంధించిన సీన్స్ అయితే చాలా బాగా చూపించడం జరిగింది. ఆ పోలీస్ ఆఫీసర్కి ఆ క్రిమినల్కి మధ్య వచ్చే సీన్స్ కూడా బాగానే ఆకట్టుకుంటాయి. మెయిన్గా పోలీస్ ఆఫీసర్ చేసే ఇన్వెస్టిగేషన్ సీన్స్ అయితే మంచి థ్రిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే స్క్రీన్ ప్లే అక్కడక్కడ కాస్త నిదానంగా ఉంది. నిదానంగా ఉన్నా కూడా పర్వాలేదు, థ్రిల్లర్ సీన్స్ అయితే మిమ్మల్ని తప్పకుండా ఆకట్టుకోవడం జరుగుతుంది. సో థ్రిల్లర్ సీన్స్ ఇష్టపడేవారు ఉంటే తప్పకుండా ఈ మూవీని అయితే నెట్ఫ్లిక్స్లో చూసేయండి. ఇది ఫ్రెండ్స్, మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you watching this video.